దానియేలు భక్తుడిని సింహ బోన్లో నుంచి ఎవరు బయటికి తీసుకొచ్చారంటే స్నేహితులు కాదు, ఆత్మీయులు కాదు, బంధువులు కాదు, రాజుగారు కూడా కాదు. చాలాసార్లు మనం అనుకుంటా ఉంటాం, ఎవరైనా వచ్చి మనకు సహాయం చేస్తే, ఎవరైనా వచ్చి మనకు త్రోవ చూపిస్తే బాగుండును అనుకుంటాం. ఎప్పుడైతే మనం కష్టంలో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. మనకు చాలామంది స్నేహితులు ఉన్నారు కదా, బంధువులు ఉన్నారు కదా, ఆత్మీయులు ఉన్నారు కదా, వీళ్ళల్లో ఎవరైనా వచ్చి మనకు సహాయం చేస్తే ఈ ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దానియేలు భక్తుడు సింహభవన్లో ఉన్నప్పుడు తనకు స్నేహితులు ఉన్నారు, రాజుగారికి చాలా ఫేవర్, చాలా ఇష్టమైన వ్యక్తి, చాలామంది తనకు ఆత్మీయులు ఉన్నారు. ఎవరు వచ్చి తనను విడిపించారు? ఎవరు తన దగ్గరికి రాల, ఎవరు రాలేదని అతను సింహభవన్లో మాత్రం ఉండాల. కానీ బయటకు వచ్చాడు, ప్రమాదం నుంచి బయటకు వచ్చాడు, అపాయం నుంచి బయటకు వచ్చాడు, సింహపు సింహాలను జయించి బయటకు వచ్చాడు కదా. కానీ ఎవరు తీసుకొచ్చారంటే బైబిల్లో ఉన్నటువంటి ఒక వాక్యం నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపును అంట. ఎవరు మనకు త్రోవ చూపుతారంటే మనం యథార్థంగా భక్తి చేస్తున్నాం తెలుసా, యథార్థంగా మనం భక్తి చేస్తూ ఉంటాం కదా, ఆ భక్తి మనం యథార్థంగా నడుచుకుంటూ ఉంటాం తెలుసా. ఆ యథార్థతే కష్టకాలంలో మనకు త్రోవ చూపుతుంది, కష్టకాలంలో మనకు మార్గాలు చూపిస్తూ ఉంది. ఎవరో వచ్చి మనకు సహాయం చేయవలసినటువంటి అవసరం లేదు. యథార్థవంతులు ఖచ్చితంగా విడిపించబడతారు, యథార్థవంతులు ఖచ్చితంగా బయటకు వస్తారు. వాళ్ళని ఎవరు కూడా విడిపించవలసిన అవసరం లేదు, వారికి ఎవరు సహాయం చేయవలసిన అవసరం లేదండి. యథార్థవంతులు ఖచ్చితంగా బయటకు వస్తారు. దేవుడు ఖచ్చితంగా మీరు యథార్థమైన భక్తి చేసే భక్తులైతే మీ యథార్థత మిమ్మల్ని ఖచ్చితంగా బయటికి తీసుకొస్తుంది. ఎవరి సహాయం మీకు అవసరంలా, ఎవరో వచ్చి మీకు సహాయం చేయవలసిన పని కూడా లేదండి. మీరు అలాగనే ఇబ్బందులో ఉండరు, ఇరికించబడరు, అపాయంలో మాత్రం ఉండరు. ఖచ్చితంగా మీరు అనుకున్నవి మీరు పొందుకుంటారు, ఖచ్చితంగా మీరు అనుకున్నవి మీరు సాధించుకుంటారు, ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాడు. ఎలా తీసుకొస్తాడో తెలుసా? మన యథార్థమైనటువంటి భక్తి, మన యథార్థమైన జీవితాన్ని మనకు త్రోవ చూపుతుంది. కష్టకాలంలో అద్భుతమైన మార్గం దేవుడు మనకు తెరుస్తాడు, మనకు అద్భుతమైన సహాయాన్ని దేవుడు అందిస్తాడు. ఎందుకు తెలుసా? యథార్థవంతుల వారి యథార్థత వారికి త్రోవ చూపుతుందంట. చాలదా? ఈరోజు యథార్థంగా భక్తి చేస్తూ, నమ్మకంగా భక్తి చేస్తూ, దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా, ప్రతి దినము కూడా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ, ఇంత నమ్మకంగా ఇంత యథార్థంగా జీవిస్తున్నాను, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ ఇబ్బందులను మనం అనుకుంటూ ఉంటాం. పైవాడు చూస్తున్నాడు మన యథార్థత, పైవాడు చూస్తున్నాడు మన భక్తి, పైవాడు చూస్తున్నాడు నీ కన్నీళ్ళు, నీ యథార్థత. ఈరోజు దాని దాని ఫలితాన్ని మీరు చూడకపోవచ్చు, కానీ ఒకరోజు మాత్రం పెద్ద సమస్య నుంచి మాత్రం మిమ్మల్ని దేవుడు విడిపిస్తాడు. పెద్ద సమస్య నుంచి మాత్రం మీ యథార్థత మిమ్మల్ని కాపాడుతుంది. ఎవ్వరూ మీకు వచ్చి సహాయం చేయకపోయినా దేవుడు అద్భుతంగా మీ కుటుంబ వ్యవస్థను ముందుకు నడిపిస్తాడు. మీరు, మీ పిల్లలు, మీరు మీ కుటుంబాలు మాత్రం ఉన్నతమైన స్థితిగతుల్లో ఉంటారు. మీరు మాత్రం ఇరికించబడరు, మీరు మాత్రం సింహభంలో ఉండరు, మీరు మాత్రం అగ్ని గుండంలో ఉండరు, మీరు మాత్రం మీరు మాత్రం గోతిలో ఉండరు. చాలామంది అనుకోవచ్చు ఇక అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి అని అనుకోవచ్చు, కానీ మన యథార్థత ఉంది తెలుసా, మీ యథార్థత ఉంది తెలుసా. ఆ యథార్థత చాలండి, ఆ యథార్థత చాలు. మీకు డబ్బు లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు, హోదాలు లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు, కానీ పిల్లల స్తోత్రాలు, కూటికి మనం పేదవాళ్ళం అవ్వచ్చు, కూటికి మీరు పేదవాళ్ళు అవ్వచ్చు, ఆస్తికి, అంతస్తులకు, డబ్బుకు మీరు పేదవాళ్ళు అవ్వచ్చు, కానీ మీరు యథార్థమైనటువంటి భక్తులైతే, యథార్థవంతులైతే, ఆస్తి కన్నా డబ్బు కన్నా ఉన్నతమైనటువంటిదండి దేవుని దృష్టిలో యథార్థత. ఆ యథార్థతే మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిగతులకు నడిపిస్తుంది. ఖచ్చితంగా మీ యథార్థత, మీ యథార్థమైనటువంటి జీవితం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. దేవుడు చూస్తున్నాడు మీరు కార్చే కన్నీళ్ళు, యథార్థమైన జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు ఆ యథార్థత మిమ్మల్ని ఉన్నతమైన స్థితిగతుల్లోకి ఉంచుతుంది. దేవుడే మీకు అద్భుతమైన మార్గాన్ని చూపిస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపుతుందంట. యథార్థంగా జీవించండి, యథార్థంగా ఉండండి. ఒకరోజు ఆ